ఇటీవల నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికల్లో పాలమూరు ప్రజలిచ్చిన తీర్పు వల్ల అప్రజాస్వామిక నిరంకుశ పాలనకు చరమగీతం పాడినట్లయిందని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకొని పట్టణంలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన అనంతరం జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడే వారిపై ఉక్కుపాదం మోపుతామని ఆయన హెచ్చరించారు. సంఘ వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టే వారిపై చట్టం తన పని తాను చేసుకుపోతూ కఠిన చర్యలు తీసుకుంటుందని ఆయన హెచ్చరించారు. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అన్ని హామీలను పూర్తి స్థాయిలో అమలు చేస్తామని, పాలమూరు జిల్లాకు చెందిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని, ఆయన సహకారంతో ఉమ్మడి పాలమూరు జిల్లాను రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన జిల్లాగా, పాలమూరు పట్టణాన్ని మోడల్ పట్టణంగా తీర్చిదిద్దేందుకు పూర్తి స్థాయిలో కృషి చేస్తానని శ్రీనివాస్ రెడ్డి హామీ ఇచ్చారు. ఆయా కార్యక్రమాలలో పార్టీ నాయకులు ఒబేదుల్లా కోత్వాల్, వినోద్ కుమార్, బెక్కరి అనిత, రాధా అమర్, ఎస్సీసెల్ అధ్యక్షుడు సాయిబాబా, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక కొత్త ప్రజాస్వామిక వాతావరణంలోకి మహబూబ్ నగర్ ప్రజలందరికీ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. మహబూబ్ నగర్ స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటా ఉంది. ఆ సంతోషం వాళ్ళ ముఖాలలో కనబడతా ఉంది. ఎటువంటి బాదరబందీ లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రానున్న 5 ఏళ్ల కాలంలో ఒక స్వేచ్ఛాయుత వాతావరణం కల్పింపబడ్డది. దానికి అంకురార్పణ నవంబర్ 30వ తారీఖు రోజు పడ్డది. ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా దేశమంతా ఆయనకు ఘన నివాళి అర్పిస్తా ఉంది. అయితే మహబూబ్ నగర్ ప్రజలు, మహబూబ్ నగర్ నియోజకవర్గ ఓటర్లు నవంబర్ 30వ తారీఖే అంబేద్కర్ గారికి తమ ఓటు ద్వారా ఘనమైన నివాళి అర్పించింది. ఒక ప్రజాస్వామ్యం ఎట్లుండాలి, ప్రజాస్వామ్యంలో హక్కులు ఎట్లా కాపాడబడాలి, ప్రజాస్వామ్యంలో పాలకులు ఎవరికి బాధ్యులు అనేది మర్చిపోయి 10 ఏండ్లు అక్కడ రాష్ట్రంలో, ఇక్కడ జిల్లాలో ఒక దౌర్జన్యపూరితమైన ఒక వాతావరణాన్ని కల్పించిండ్రు. ప్రజల హక్కుల్ని కాలరాసిండ్రు. ఫండమెంటల్ రైట్స్ మన కాన్స్టిట్యూషన్ ఇచ్చింది, వాటినే కాలరాసే ప్రయత్నం జరిగింది ఇక్కడ, అది అందరికీ తెలుసు. బెదిరింపులకు, ప్రలోభాలకు, భౌతిక దాడులకు బెదరకుండా తెలంగాణ గర్వపడే విధంగా ఒక చారిత్రాత్మకమైన తీర్పు మహబూబ్ నగర్ ఓటర్ మహాశయులు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను భారీ మెజార్టీతోటి గెలిపించడం అనేది నిజంగా మహబూబ్ నగర్ ఓటర్ చైతన్యానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా నిలబడ్డది. ప్రజలు స్వేచ్ఛగా తమకు కావాల్సిన పనులను పాలకులను అడిగి నిధులు తీసుకొచ్చుకొని వాళ్ళకు కావాల్సిన విధంగా అభివృద్ధి చేసుకోవాలి. అదే నిజమైన అభివృద్ధి. అంతేగాని ఎమ్మెల్యేకు మంత్రులకు అవినీతి రూపంలో కోట్ల రూపాయల డబ్బులు వచ్చే ప్రాజెక్టులు చేపట్టడం అభివృద్ధి కాదు. ఈరోజు ఖచ్చితంగా మహబూబ్ నగర్లో ఈ 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధి జరిగుండొచ్చు ఎంతో కొంత, కానీ కోట్ల రూపాయలు దుర్వినియోగమైన అభివృద్ధి పేరు మీద. అలాగే రాష్ట్రంలో లక్షల కోట్ల రూపాయలు ప్రాజెక్టుల పేర్ల మీద, కాంట్రాక్ట్ల పేరు మీద, అభివృద్ధి పేరు మీద దుర్వినియోగమైనాయి. ఇది తెలంగాణ ప్రజల డబ్బు. తెలంగాణ ప్రజలు కష్టపడి చెమటోడ్చి పన్నులు కడితే వాటి రూపాన వచ్చిన డబ్బును తీసుకుపోయి గోదావరి నీళ్లల్లో, కృష్ణానది నీళ్లల్లో నిరర్థకమైన ప్రాజెక్టులను ముందల పెట్టి అంచనాలను పెంచి ప్రజల ఆస్తిని కొల్లగొట్టింది. నేను ఒకటే హామీ ఇస్తా ఉన్న మహబూబ్ నగర్ ఓటర్కి, మహబూబ్ నగర్ నియోజకవర్గ ప్రజలకు, ఈ ఆనందం ఇలాగే 5 సంవత్సరాలు కొనసాగుతుంది. విద్య, వైద్యం, ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే మా 6 గ్యారంటీలు, సంక్షేమ పథకాలు, ఇవన్నీ కూడా ప్రజలకు అందేటట్టుగా చేయడమే ఎమ్మెల్యేగా మా పని. ఇక ఇప్పుడు అధికారానికి అలవాటు పడ్డ వాళ్ళు వాళ్ళకు ఊకే ఊరుకోరు, అనవసర రాద్ధాంతం చేసి ఏదో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. చాలు, వాళ్ళ అబద్ధాలు 10 సంవత్సరాలు విన్నాం, వాళ్ళు చేసిన నిర్వాకాలు కూడా చూసినాం. మేధావులు, ఉద్యమకారులు, ఉద్యోగస్తులు, కార్మికులు, కర్షకులు, రైతులు, రైతు కూలీలు, మహిళలు, విద్యార్థులు, నిరుద్యోగులు, ఇంతమంది కలిసి వందల కోట్ల రూపాయల అవతల ఖర్చు పెట్టినా, ప్రలోభాలకు గురి చేసినా, బెదిరింపులకు పాల్పడ్డా, భౌతిక దాడులకు గురైనా కూడా వాటన్నిటినీ పక్కన పెట్టి అంబేద్కర్ గారి ఆశయాన్ని, అంబేద్కర్ గారు ఇచ్చిన స్ఫూర్తిని, అంబేద్కర్ గారు జాతికి ఇచ్చిన సందేశాన్ని ఆకలింపు చేసుకొని ఆచరణలోకి తీసుకొచ్చి ఈ రోజు ఒక దుర్మార్గ ప్రభుత్వాన్ని గద్దె దించిండ్రు. ఈ రోజు ఇక్కడ కొత్తగా కాంగ్రెస్ అభ్యర్థిగా నన్ను గెలిపించారు కాబట్టి ఇదే స్ఫూర్తిని మనం కొనసాగించాలా. ప్రజలు, పాలకులు, ఎమ్మెల్యే ప్రజలు ఒక అవినాభావ సంబంధంతో పాలన చేయాలి.